ఇదేదో హాలీవుడ్ సినిమా గురించే కాదు, కానీ కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. మొబైల్ ఆన్ చేస్తే చాలు ఇంట్లోకి సరుకులు కావాలా, పది నిమిషాల్లోనే మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తామని ఒక యాడ్ వస్తుంది. రోడ్డు మీదకు వెళ్తే రోడ్ సైడ్ ఒక పెద్ద హోర్డింగ్ కనిపిస్తుంది. మా క్రీమ్ వాడితే నల్లగా ఉన్న మీరు పది రోజుల్లోనే తెల్లగా మారిపోతారు అని. వంద కిలోల బరువు మీరున్నారా, మా దగ్గర జాయిన్ అవ్వండి, నలభై కేజీలు తగ్గిపోండి అని ఇంకోటి కనిపిస్తుంది. ఎన్నాళ్ళు అలా అద్దెలు కట్టుకుంటూ బతుకుతారు, మా లగ్జరీ హౌస్ వెంచర్లో మీ డ్రీమ్ హౌస్ని కొనుక్కోండి, టూ బిహెచ్కే జస్ట్ కోటి రూపాయలు మాత్రమే అని ఇంకో హోర్డింగ్. ఉద్యోగాలతో అలిసిపోయి ఉన్నారా, మనాలి తీసుకెళ్తామని ఒకటి, మా పబ్కి రండి ఈ వీకెండ్ దుమ్ము దుమారం చేద్దామని ఇంకొకటి. మీ ఇష్టమైన హీరోల సినిమాలు, మల్టీప్లెక్స్ల విలాసాలు, వీపు మోత మోగించే పాప్కార్న్లు, సినిమా అయ్యాక ఫైవ్ స్టార్ హోటల్లో భోజనాలు. మన జీతమేమో నెలకు మహా అయితే యాభై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో ఉంటుంది. కానీ వీళ్ళు మనతో పెట్టించాలనుకుంటున్న ఖర్చుకి ఎదురు మనమే అప్పులు చేయాలి. ఈఎంఐలు, గోదారి గోల. ఇది సగటు మధ్యతరగతి ఉద్యోగి వెద. ఆఫీస్లో బాస్ తిట్లు, తోటి ఎంప్లాయీస్తో ఇగో క్లాషెస్, శ్రమ దోపిడీ, బయటకు వస్తే ఇలా జ్యూస్ పిండేసే రేంజ్లో క్యాపిటలిస్టిక్ ప్రపంచం. బుర్ర హీటెక్కిపోతుంది కదా. మనిషిని ఊపిరి తీసుకోనివ్వకుండా అల్లాడిస్తున్న ఈ మెటీరియలిజాన్ని, కార్పొరేట్ కల్చర్ని గోప గుయ్యమనేలా పంతొమ్మిది వందల తొంభైలోనే ప్రశ్నించింది ఓ సినిమా, అదే Fight Club. ఈ వారం Hollywood Insider Fight Club special. Fight Club సినిమాను పాపులర్ చేసిన ఓ థంబ్ రూల్ ఉంది. అదేంటంటే don't talk about Fight Club. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చక్ పల్నిక్ రాసిన Fight Club నవల ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డైరెక్టర్ David Fincher తీసిన ఈ సినిమా Fight Club. ప్రధాన పాత్రల్లో Brad Pitt, Edward Norton, Helena Carter నటించిన ఈ cinema box office bomb, utter flop అయింది థియేటర్లో. ఒక్కో ఫిలిం క్రిటిక్ అయితే ఏకి పారేశారు ఈ సినిమాని. ఆడలేక మధ్యలో ఓడన్నట్లు నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి సొసైటీని బ్లేమ్ చేయడం ఏంటంటూ గోల గోల చేశారు. అంతలా కర్రు కాల్చి వాత పెట్టింది ఈ సినిమాలో ఉన్న కంటెంట్. స్టోరీ విషయానికి వస్తే ముందుగా స్పాయిలర్ అలర్ట్. ఈ సినిమా వచ్చి పాతికేళ్ళయింది కాబట్టి స్టోరీ కూడా చెప్పేస్తున్నా. మీలో ఎవరైనా సినిమా చూసేసి ఉంటే ఓకే, చూడకపోతే ఓసారి సినిమా చూసిన తర్వాత మళ్ళీ వీడియో చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సినిమాలో హీరో ఎడ్వర్డ్ నార్టన్, అతనికి కనీసం పేరు కూడా ఉండదు ఈ సినిమాలో. మనోడు ఓ కార్పొరేట్ ఎంప్లాయ్, అన్నీ ఉంటాయి తన లైఫ్లో. మంచిగా శాలరీ వస్తుంది, ఇంట్లోకి వద్దనుకున్న బోలెడు ఫర్నిచర్ వచ్చి చేరుతుంది. సొసైటీ కోసం, పేరు కోసం, పక్కోడి మెప్పు కోసం అవసరం ఉన్నా లేకున్నా అన్నింటికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ అన్నీ కొనేసి ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటాడు. కానీ మనసుకు మాత్రం ప్రశాంతత అనేదే ఉండదు. తన లైఫ్ ఎటు వెళ్తుందో తనకే అర్థం కాని పరిస్థితి. ఓ రకమైన మానసిక క్షోభకు గురవుతూ ఉంటాడు. కనీసం నిద్ర కూడా పట్టదు. చాలా రోజులు పడుకోకపోవడం వల్ల ఇన్సోమ్నియా వచ్చి ఆఫీస్లోనే డమాల్మని పడిపోతాడు. డాక్టర్ పరీక్షలు చేసి అంతా బాగానే ఉంది, నీకేం ప్రాబ్లం లేదు, కానీ చాలా డిప్రెషన్లో ఉన్నావు, నీ డిప్రెషన్ని అవుట్ అవ్వడానికి ఏదైనా మార్గం ఉందేమో వెతుక్కో అని చెప్తాడు.
ఊళ్ళో చాలా సపోర్టింగ్ క్లబ్స్ ఉన్నాయి, వెళ్ళి నీకు నచ్చిన దాంట్లో జాయిన్ అవ్వు అని చెప్తాడు. ఆల్కహాల్తో బాధపడే వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటుంది ఆ ఊళ్ళో, క్యాన్సర్తో బాధపడే వాళ్ళకు మరో గ్రూప్ ఉంటుంది. అన్నింటికి వెళ్తాడు కానీ హీరోకి మాత్రం ఆ ప్రశాంతత అనేది దొరకదు. పైగా ఓ అమ్మాయి టార్చర్ చేస్తూ ఉంటుంది మనోడిని. తనతో ఓ డీల్ చేసుకుంటాడు, నువ్వు నేను ఒకే చోటకు వెళ్ళొద్దు అని. అదిగో అప్పుడు హీరోకి పరిచయం అవుతాడు టేలర్ డర్డన్ అనే క్యారెక్టర్. Brad Pitt పోషించాడు ఈ పాత్రని. మనోడి గెటప్పే చాలా విచిత్రంగా ఉంటుంది, అట్ the same time స్టైలిష్గా కూడా ఉంటుంది. నువ్వేం చేస్తావంటే సబ్బులు అమ్ముకుంటాను అని చెప్తాడు. ఇంతకీ సబ్బులు ఎలా తయారు చేస్తాడో తెలుసా టేలర్? డబ్బులు ఎక్కువైపోయి ఒంట్లో ఉన్న కొవ్వు పెరిగిపోయిన వాళ్ళంతా కొవ్వు తీయించుకుంటూ ఉంటారు కదా హాస్పిటల్స్కి వెళ్ళి, ఆ బేరియాట్రిక్ సర్జరీలో తీసేసిన కొవ్వుని కలెక్ట్ చేసుకుని సబ్బులు తయారు చేసి మళ్ళీ వాళ్ళకే అమ్మేస్తూ ఉంటాడు. ఇదొక స్ట్రాంగ్ సెటైర్ సొసైటీ మీద. అంతేకాదు హీరో లీడ్ చేస్తున్న జీవితం మీద విరక్త చేసేలా తనని తన అపార్ట్మెంట్కి వచ్చేయమని అడుగుతాడు. హీరో కూడా వెళ్ళిపోతాడు. అక్కడే Fight Club ని పరిచయం చేస్తాడు టేలర్ డర్డెన్. ఈ Fight Club కి కొన్ని రూల్స్ ఉంటాయి. మొదటిది, Fight Club గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. ఇంతకీ ఇక్కడ ఏం చేస్తారంటే తమలో ఉన్న ఫ్రస్ట్రేషన్ పోయేంత వరకు ఒకళ్ళని ఒకళ్ళు చావ బాదుకుంటూ ఉంటారు. అసలు ఈ Fight Club లో రూల్స్ అనేవే ఉండవు, మనిషి చనిపోకూడదు అంతే. అలా ఒక రకమైన సైక్ స్టేజ్కి వెళ్ళిపోయేంత వరకు కొట్టుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళకి అలవాటుగా మారిపోయి బయట సొసైటీలో ఉన్న ఫ్రస్ట్రేషన్ని మర్చిపోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తుంటారు కూడా తన్నులు తినేందుకు. మెల్లగా Fight Club కి వచ్చే జనాల సంఖ్య, ఆ క్లబ్కి క్రేజ్ పెరిగిపోతూ ఉంటాయి. అప్పుడు టేలర్ డర్డెన్ ప్రాజెక్ట్ మేహామ్ని రివీల్ చేస్తాడు. ప్రాజెక్ట్ మేహామ్ అంటే ఈ సొసైటీని డిజార్డర్ చేస్తున్న ఈ కార్పొరేట్ జైన్స్ని, క్రెడిట్ కార్డ్స్ ఇష్యూ చేసే బిల్డింగ్ని ఒకేసారి బాంబులు పెట్టి కుప్పకూల్ చేయాలని చెప్తాడు. దీనికే ప్రాజెక్ట్ మేహామ్ అని పేరు పెడతాడు టేలర్. హీరోకి టేలర్ డర్డెన్ ప్లాన్ భయాన్ని పుట్టిస్తుంది. పైగా తన ఫ్రెండ్ ఒకళ్ళు ప్రాజెక్ట్ మేహామ్లో భాగంగా చనిపోతారు. దీంతో టేలర్ డర్డెన్ వేస్తున్న ప్రమాదకరమైన ప్లాన్ గురించి పోలీసులకు చెప్పేస్తాడు ఈ హీరో. కానీ ఆ పోలీసులు కూడా ప్రాజెక్ట్ మేహామ్లో భాగం కావడంతో హీరో ఏం చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే క్లైమాక్స్ టైంలో ముందు తను అసహించుకున్న హెలెన్ కార్టర్ దగ్గరికి వెళ్ళి అసలు విషయాన్ని రివీల్ చేయమని అడుగుతాడు. టేలర్ డర్డెన్ నువ్వు ఇద్దరు వేరువేరు కాదు, మీ ఇద్దరు ఒక్కళ్ళే అని చెప్తుంది హీరోకి. దాంతో హీరోకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. తనలో ఈ సొసైటీ మీద ఉన్న ఫ్రస్ట్రేషనే టేలర్ డర్డెన్ అనే ఓ కల్పిత పాత్ర రూపంలో బయటకు వచ్చి తనే ఇద్దరు మనుషులుగా మారి అన్నీ చేస్తున్నానని రియలైజ్ అవుతాడు హీరో. తను బతకూడదని తుపాకీ తీసుకుని కాల్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈలోపే క్రెడిట్ కార్డులు ఇచ్చే బిల్డింగ్లన్నీ నగరంలో బాంబులు పేలి కుప్ప కూలిపోతాయి. అక్కడితో Fight Club సినిమా అయిపోతుంది. థియేటర్స్లో అటర్ ఫ్లాప్ అయ్యి క్రిటిక్స్తో బండబూతులు తిట్టించుకున్న ఈ సినిమా డీవీడీల్లో రిలీజ్ అయ్యాక మాత్రం కల్ట్ క్లాసిక్ అయిపోయి కూర్చుంది. ప్రతి మిడిల్ క్లాస్ ఎంప్లాయీ కూడా హీరో క్యారెక్టర్తో కనెక్ట్ అవడంతో ఒక కల్ట్ స్టేటస్ వచ్చేసింది ఈ సినిమాకి. తనకు తెలియకుండా ఓ మాయా ప్రపంచంలోకి అనుక్షణం నెట్టేస్తూ తననే దోచుకుంటున్న ఈ కార్పొరేట్ ప్రపంచంపై Fight Club సినిమా సంధించిన సూటి ప్రశ్నలను డైరెక్టర్ డేవిడ్ ఫించర్ను ప్రేక్షకులు ఆకాశానికి ఎత్తేయడం మొదలుపెట్టారు.
Taylordurden అనే క్యారెక్టర్ అయితే పాప్ కల్చర్లో ఓ కల్ట్ సింబల్ అయి కూర్చుంది. పెట్టుబడిదారుల ప్రభావంతో నడుస్తున్న ఈ ప్రపంచంలో మనిషి తన జీవితానికి అసలు అర్థాన్ని కోల్పోతూ కార్పొరేట్ ప్రపంచం ఆడిస్తున్న తోలు బొమ్మల్లా ఆడుతున్నారని, ప్రతి మనిషి కూడా సొసైటీతో ఇన్ఫ్లుయెన్సే కానీ ఓ సొంత ఐడెంటిటీని ఏర్పరచుకోవాలని, కన్జ్యూమరిజాన్ని, మెటీరియలిజాన్ని డీప్ లెవెల్లో క్వశ్చన్ చేసే ఫైట్ క్లబ్కి ఇప్పటికీ క్రేజీ ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే పాతికేళ్లు దాటుతున్న ఈ సినిమా గురించి నేటికి మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఈ సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది, అది చదివితే చాలు ఈ సినిమా కోర్ ఐడియాలజీ ఏంటో మీకే అర్థమవుతుంది.